మెడ చుట్టూ నలుపు, Dark neck గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మెడ చుట్టూ నల్లగా అవ్వడానికి కారణాలేంటి? ఏవైనా ట్రీట్మెంట్స్ ఉంటాయా మెడ చుట్టూ నలుపు తగ్గటానికి? ఏవైనా క్రీమ్స్ వాడచ్చా? హోమ్ రెమెడీస్ ఏమైనా ఉంటాయా అనేది ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ముందుగా మెడ చుట్టూ నలుపు రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో అకాంతోసిస్ నైగ్రికాన్స్ అనే కండిషన్ ఒకటి. అందులో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఇన్సులిన్ లెవెల్స్ అనేవి రక్తంలో చాలా ఎక్కువగా అవుతాయి. దానివల్ల మెడ చుట్టూ చర్మం అనేది నలుపుగా తిగ్గా అవుతుంది. ఇంకొంతమందిలో అయితే స్కిన్ ట్యాగ్స్ అనేవి కూడా ఫామ్ అవుతాయి. మెడ చుట్టూనే కాకుండా ఆర్మ్ పిట్స్లో, గ్రాయిన్ ఏరియాలో కూడా నల్లగా అవ్వటం జరుగుతుంది చర్మం. ఫ్రిక్షన్ వలన ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళలో మరియు ఎక్కువగా మెడలో చైన్స్ ధరించే వాళ్ళలో, టైట్ కాలర్స్ ఉన్న టీ షర్ట్స్ కానీ షర్ట్స్ కానీ వేసుకున్న వాళ్ళలో ఫ్రిక్షన్ వల్ల మెడ చుట్టూ నలుపు అనేది అవుతుంది. మరికొన్ని మెడిసిన్స్ వల్ల, టెట్రాసైక్లిన్స్ కానీ యాంటీ మలేరియల్ డ్రగ్స్ వాడటం వల్ల కూడా మెడ చుట్టూ నలుపు అనేది అవుతుంది. మెడ చుట్టూ నలుపు రాకుండా మనం ఎలా ప్రివెంట్ చేయాలి? ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు బరువు తగ్గాలి, హైట్కి తగ్గ వెయిట్ ఉండాలి. దాన్ని ఎలా తెలుసుకోవాలి అంటే బిఎంఐ అనేది క్యాలిక్యులేట్ చేయాలి. బిఎంఐ అనేది ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము అంటే మన weight in kgs by height in meter square. మన బిఎంఐ అనేది ట్వంటీ ఫైవ్ లోపల ఉండేలాగా చూసుకోవాలి. సన్ స్క్రీన్ తప్పనిసరిగా వాడాల్సి ఉంటుంది. షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళు కానీ, బైక్ ఎక్కువ రైడ్ చేసే వాళ్ళు కానీ ఖచ్చితంగా సన్ స్క్రీన్ వాడాలి. ఎక్కువసేపు మెడలో చైన్స్ ధరించకుండా ఉండేలాగా చూసుకోవాలి. రాత్రి పడుకునే ముందు ఖచ్చితంగా చైన్ తీసేసి పడుకోవాలి. టైట్ కాలర్ ఉన్న షర్ట్స్ కానీ టీ షర్ట్స్ కానీ వేసుకోకూడదు. నల్లగా ఉంది కదా అని స్క్రబ్ చేయకూడదు. లూఫాతో కానీ ఏదైనా ఫిజికల్ స్క్రబ్తో కానీ స్క్రబ్ చేయకూడదు. దానివల్ల ఇంకా ఫ్రిక్షన్ జరిగి ఇంకా స్కిన్ అనేది ఇరిటేట్ అయ్యి స్కిన్ అనేది ఇంకా నల్లగా మారుతుంది. దీన్ని ఎలా ట్రీట్ చేయాలి? ఫస్ట్ కాజ్ ఏంటి, ఎందుకు వచ్చిందో తెలుసుకొని దాన్ని ట్రీట్ చేయాల్సి ఉంటుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయో చూసుకోవాలి. ఇన్సులిన్ లెవెల్స్ ఎంత ఉన్నాయో చూసుకోవాలి. వాటికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది ఒకవేళ ఎక్కువగా ఉంటే. స్కిన్ లైటనింగ్ క్రీమ్స్ అనేవి వస్తాయి, అవి కూడా వాడాల్సి ఉంటుంది. దాంట్లో గ్లైకోసిక్స్ క్రీమ్, జీపీల్ క్రీమ్, దాంట్లో గ్లైకోలిక్ యాసిడ్ సిక్స్ పర్సెంట్ ఉంటుంది. అది మెడ చుట్టూ స్కిన్ అనేది చాలా తిగ్గా ఎక్కువగా ఫోల్స్ ఉన్న వాళ్ళు అప్లై చేయాలి. వారానికి ఒక రెండు సార్లు మాత్రమే. వీళ్ళలో తక్కువ పర్సెంటే వాడాలి. ఎందుకు అంటే తిగ్గా ఎక్కువగా ఫోల్స్ ఉన్న వాళ్ళలో గ్లైకోలిక్ యాసిడ్ అనేది అక్యుములేట్ అయిపోయి ఇంకా స్కిన్ అనేది ఇరిటేట్ అవ్వడము, రెడ్గా అవ్వడం జరుగుతుంది. లైట్గా Dark neck ఉన్న వాళ్ళలో అయితే బైలూమా క్రీమ్, కోజివిట్ క్రీమ్ వాడాల్సి ఉంటుంది. డీమెలాన్ క్రీమ్ కూడా ఎక్కువ Dark neck ఉన్న వాళ్ళలో వాడాల్సి ఉంటుంది. దాంట్లో టెన్ పర్సెంట్ గ్లైకోలిక్ యాసిడ్ ఉంటుంది. అది వారంలో రెండు సార్లు మాత్రమే వాడాలి, రాత్రిపూట వాడాల్సి ఉంటుంది. హోమ్ రెమెడీస్ ఏమైనా ఉంటాయా? ఉన్నాయి. హోమ్ రెమెడీస్ ఏంటంటే పెరుగు, శనగపిండి, తేనె, పసుపు, అవి అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకొని మిక్స్ చేసుకొని మెడ చుట్టూ అప్లై చేయాలి. ఒక ట్వంటీ మినిట్స్ పెట్టుకొని వాష్ చేయాలి. పెరుగు, పసుపు స్కిన్ని లైటన్ చేస్తాయి, డార్క్నెస్ని తగ్గిస్తాయి.
పెరుగు మరియు నిమ్మరసం కూడా వాడచ్చు. పెరుగు మూడు స్పూన్లు అయితే నిమ్మరసం మూడు నుంచి నాలుగు చుక్కలు తీసుకొని దాన్ని కూడా మెడ చుట్టూ అప్లై చేసి ఒక ఇరవై నిమిషాలు పెట్టుకొని చల్లని నీటితో వాష్ చేయాల్సి ఉంటుంది. పొటాటో జ్యూస్ వల్ల కూడా డార్క్నెస్ అనేది తగ్గుతుంది. పొటాటో జ్యూస్ అనేది రోజు రాత్రిపూట అప్లై చేసి మరుసటి రోజు వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా రోజు ఒక వన్ మంత్ కనుక వాడితే స్కిన్ అనేది మెడ చుట్టూ లైటన్ అవుతుంది.